Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైనది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధం, బాంధవ్యములు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు అందించడానికి మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. శృతి స్మృతి పురాణానాం ఆలయము కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం కూజంతం రామ రామేతి మధురాక్షరం ఆర్యో కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
గురుగారు, హనుమత్ దర్శనం గురించి చెప్పండి. అలాగే ఈ హనుమత్ దర్శనం అనేది ఈ కిష్కింద కాండలోనే మొదలవుతుందా?
అవునమ్మా, మనకు రామాయణంలో ఆరు కాండలుంటే మొదటి మూడు కాండల్లో ఇక్కడ మనకు హనుమ కనబడాడు. ఇక్కడే కిష్కింద కాండ నుంచి మనకు హనుమ కనబడతాడు. కానీ ఒక విశేషం ఏంటంటే ఈ మూడు కాండలలో లేని హనుమ ఇక్కడ మొదలైన హనుమ మనకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మనకు దర్శనం ఇస్తూనే ఉంటాడు. ఎందుకంటే రామ రామచంద్రమూర్తి తన అవతార పరిసమాప్తి చేసేటప్పుడు అందరినీ, అంటే సుగ్రీవుణ్ణి, అంగదుణ్ణి, వానరులను, తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ పిలిచి చెప్తాడు, ఇంకా నేను అవతార పరిసమాప్తి చేయబోతున్నాను, మీరందరు నాతో రండి, వైకుంఠం తీసుకెళ్తానంటాడు. అందరూ కూడా సంతోషంగా రాముడితో వెళ్తారు. ఒక హనుమ తప్పితే. హనుమ ఏమంటాడంటే, రామ నేను నీతో రాను, కానీ నేను ఎప్పుడు వస్తానంటే ఈ భూలోకంలో ఏనాడైతే రామనామ సంకీర్తన ఉండదో ఆ రోజు నేను వస్తానంటాడు. అంటే త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం అవుతుంది. అంటే మనం ఎక్కడో అక్కడ రామచంద్రమూర్తి కీర్తన, రామనామ సంకీర్తన ఎక్కడో జరుగుతుంటుంది, హనుమ అక్కడ ఉంటాడు. అంతెందుకండి, ఇప్పుడు మనం హనుమ గురించి మాట్లాడుతున్నాం. ఈ స్టూడియోలో నాకు అనిపిస్తుంది ఇక్కడే ఎక్కడో కూర్చొని ఉంటాడు హనుమ. అది నిదర్శనం కూడా. ఎందుకంటే ఎంతోమందికి నిదర్శనంగా హనుమ కనబడ్డాడు. మనం ఒకటి చెప్పుకుందాం. రామ్చరిత్ మానస్ అనేది తులసిదాస్ ప్రభు మనకు అవధ్ అవధ్ భాషలో రాశాడు. తులసిదాస్ని ఏమంటారంటే వాల్మీకి యొక్క అవతారమే అంటారు. అయితే తులసిదాస్ ఎప్పుడు కూడా రామనామ సంకీర్తనం, రామాయణము ఇదే ఉంటుంది. అయితే ఒక చిత్రకూటంలో ఒక జరిగిన సంఘటన, అయితే అది ఈ దీన్ని ఏమంటారంటే కొందరు చిత్రకూటం అంటారు, కొందరేమో కాశీ అంటారు. చిత్రకూటంలో జరిగిన సంఘటన ఏంటంటే, తాను అక్కడ ఉండి అందరికీ ప్రతిరోజు సాయంకాలం రామాయణ ప్రవచనం చెప్తుంటాడు. అయితే తెల్లవారు సమయంలో తాను స్నానం చేసిన తర్వాత ఆ సూర్యుడికి ఆర్ఘ్యం వదులుతూ ఒక చెంబడి నీళ్లు పక్కన ఒక జమ్మి చెట్టు ఉంటుంది, ఆ జమ్మి చెట్టుకు పోస్తూ ఉంటాడు. అయితే అలా పోస్తున్న సమయంలో ఏమవుతుందంటే ఒక జమ్మి చెట్టు మీద ఒక ప్రేతాత్మ ఉంటుంది. తులసిదాస్ మహాప్రభు యొక్క పుణ్యము అక్కడ దారబోసాడు గనక అది ఆ ప్రేతాత్మ పోయి ఒక గంధర్వ రూపం వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు ఆ తులసిదాస్ తోటి చెప్తాడనమాట, నాకు ఒక శాపం వల్ల నేను ఇక్కడ ప్రేతాత్మ రూపంలో ఉండిపోయాను, మీ వల్ల నాకు అది పోయింది, మీకేం కావాలంటే అది నేను ఇస్తాను, కోరుకోండి అంటాడు. అంటే అప్పుడు ఏమంటాడంటే తులసిదాసు, నాకు ఏ కోరిక లేదు, ఒకవేళ నువ్వు నాకు ఏదైనా చేయగలిగితే నాకు రామదర్శనం చేయించమంటాడు. అంటే అతనేమంటాడంటే ఆ గంధర్వుడు, నేను నీకు రామదర్శనం చేయించను, కానీ నువ్వు ప్రతిరోజు సాయంకాలం ఇక్కడ రామకథను చెప్తున్నావు కదా, ఈ రామకథ చెప్పేటప్పుడు నువ్వు వచ్చే వచ్చేదానికి ముందరే తర ఒక వెనకన ఒక అతను కూర్చొని ఉంటాడు. అతను మహా కురీపి మాదిరిగా ఉంటాడు, వృద్ధుడుగా ఉంటాడు, వంగిపోయి ఉంటాడు. చూడగానే మనకు ఆహ్లాదకరంగా ఉండడు. అక్కడ కూర్చొని నువ్వు రాకముందే వస్తాడు, నువ్వు రామకథ చెప్పి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిసేపు ఉంటాడు. నువ్వు చెప్తున్నంతసేపు కళ్ళల్లోకించి నీళ్లు కారుతూనే ఉంటాయి. రామ్ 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 అని తను భజన చేస్తుంటాడు తనలో తను మానసికంగా. నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటే నీకు రామదర్శనం అవుతుందో అంటాడు. అనేటప్పటికీ ఆ రోజు సాయంకాలం ఏమవుతుందంటే తులసిదాస్ ప్రభు ఆ ప్రవచనం చెప్పేటప్పుడు అందరు ఉంటారు. అందరిని చూస్తూ చూసేటప్పటికి వెనకన ఒక అతను కూర్చొని ఉంటాడు. అతను చూడ్డానికి కొద్దిగా అంత ఆహ్లాదకరంగా అనిపించదు మనకు, వృద్ధుడైపోయి ఉంటాడు, వెంట్రుకలన్నీ ఎలాగా ఉంటాయి, చూడగానే మనకి ఇది కాదనమాట. అయితే ఇది తులసిదాస్ ప్రభు ఈ యొక్క రామకథను చెప్తూ చెప్తూ అతని మీదనే దృష్టి పెట్టుంటాడు. అతను ఏడుస్తూ ఉన్నాడు రామకథ చెప్తుంటే, రాముడు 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 అన్నట్టుగానే ఉంటాడనమాట. అయితే ఏమవుతుంది, ఈ ప్రవచనం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి అతని పాదాల మీద పడతాడు. పట్టేటప్పటికి ఏంటి నాయన, ఎందుకంటే నాకు రాముణ్ణి చూపెట్టు, నువ్వే చూపెట్టగలుగుతావంట అంటాడు. అనేటప్పటికీ నే సరే నీకు నేను రాముణ్ణి చూపెడతాను అని చెప్తాడు. చెప్పిన తర్వాత వెళ్ళిపోతారు. తెల్లవారిన తర్వాత ఏమవుతుందో అంటే ఒక తన యొక్క స్నానము దంతా అయిపోయి రాముడి కొరకు గంధం తీస్తూ ఉంటాడు. అయితే ఆ పక్కనే అదే చెట్టు దగ్గర ఒక చిలక ఉంటుందన్నమాట. ఆ చిలక ఏం ఏమ చూస్తూ ఉంటుంది. ఒక చిన్న బాలుడు వస్తాడు. ఆ బాలుడిని చూస్తే ఎంత బాగుంటాడంటే అంత బాగుంటాడు. ఈ తులసిదాస్ ప్రభు దగ్గరకు వచ్చి, మహారాజ్ మీకు చందనోనా అంటాడు. అంటే నాకు గంధం ఇవ్వండి అంటాడు. ఈ గంధం ఇచ్చేస్తాడు. అంటే తను ఒక చిన్న బాలుడు అనుకుంటాడు. ఈ చిలక చెప్తుంది, తులసిదాస్ ప్రభు చందనం గీస్తున్నాడు, రాముడే బాలుడు రూపంలో వస్తే కూడా గుర్తుపట్టలేకపోయాడు అంటాడనమాట.
అనేటప్పటికీ అప్పటికి ఆ బాలుడు అది తీసుకొని వెళ్ళిపోతాడు. అది రామదర్శనం అవుతుంది. ఎవరైతే వృద్ధుడుగా ఉన్నాడో అతనే ఆంజనేయ స్వామి. ఈరోజు కలియుగంలో కూడా ఎంతో మందికి రామభక్తులకు హనుమ సాక్షాత్కరిస్తాడు. రామనామం చెప్తే చాలు. మీకు ఇంకొక సంఘటన చెప్తాను. శృంగేరి జగద్గురువులు ముప్పై నాలుగవ పీఠాధిపతులు శ్రీ శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు అప్పుడు ఆయన పూర్వాశ్రమంలో, తర్వాత సన్యాస స్వీకారం పీఠాధిపతి అయినాక కూడా ప్రతిరోజు రామాయణం చదివేవాడు. ఆ రామాయణం చదివేటప్పుడు ఏం చేసేవాడు అంటే ఒక పీట వేసి దానిపైన ఒక తివాసి వేసి దాని మీద రెండు పువ్వులు పెట్టి తను రామాయణం పారాయణం చేసేవాడు. అయితే ఆంతరికులు ఒకసారి అడుగుతారనమాట, గురుగారు ఏంటిది మీరు ఇట్లా పెడుతున్నావు అంటే, అక్కడ వచ్చి హనుమ కూర్చుంటాడు, నేను రామకథ చెప్తుంటే వింటున్నాడు అంటాడు. అదేవిధంగా మనకు కూడా ఇప్పుడు కూడా ఇక్కడ ఉండే ఉంటాడు హనుమ, లేడని అనుకోకూడదు. ఎందుకంటే మనకు ఆ నమ్మకం ఉండాలి. ఎక్కడైతే రామనామం ఉంటుందో అక్కడ రామ హనుమ వచ్చి ఉంటాడు. అందుగురించి అతి సులువైనది పదమూడు అక్షరాలతోటి రామతారక మంత్రం ఉందండి. శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఎంత మనం దాన్ని ఆ పా కీర్తన మనం చేస్తూ పోతుంటే మన ఇంట్లో ఉంటాడు, మన పక్కనే ఉంటాడు, లేదా మన వెనుక ఉంటాడు. ఇప్పుడు తులసిదాస్కి ఎట్లయితే వెనుక ఉండి చూశాడో అదేవిధంగా మన వెనుక ఉండి కూడా మనల్ని నడిపిస్తాడు. ఆ హనుమత్ దర్శనము ఇక్కడికేంచి మొదలవుతుంది. ఈ కిష్కిందకాండ నుంచి మొదలైతే మనకు త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగమైంది, రామచంద్రమూర్తి వైకుంఠం వెళ్ళిపోయాడు. అయినా కానీ హనుమ ఇక్కడే ఉన్నాడు. రాముడికి ఒక మాట ఇస్తాడు, ఏనాడైతే ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో రామనామ సంకీర్తనం ఆగిపోతుందో అప్పుడు నేను వస్తానంటాడు. మీరు ఆలోచించండి, ప్రతి దగ్గర ఎక్కడో ఒక గుళ్ళో కానివ్వండి, లేకపోతే హనుమాన్ టెంపుల్లో కానివ్వండి, ఎక్కడో అక్కడ రామనామ సంకీర్తన అవుతుంది. హనుమ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు, మనతో పాటే ఉంటాడు. అది మనకు హనుమత్ దర్శనం అండి.
గురుగారు, అలాగే పంపా సరోవరం దగ్గర రాముణ్ణి లక్ష్మణుడు ఎలా ఓదార్చారు?
వీళ్ళు ఎప్పుడైతే కబం కబంధుడు చెప్తాడు కదండి, మీరు ముందుకు వెళ్తే పంపా సరోవరం దగ్గర మీకు సుగ్రీవుడు అనే ఒక వ్యక్తి కనబడతాడు. అతను కూడా ఏంటంటే అతని అన్నగారు ఆయన భార్యను అపహరించి రాజ్య బహిష్కరణ చేశాడు. అతను మీకు సహాయం చేయగలుగుతాడు. తర్వాత సీతమ్మ వారిని ఎత్తుకుపోయిన రావణాసురుడి జాడ అతనికి తెలుస్తుంది, అతన్ని మీరు స్నేహం చేయండి అని చెప్తారు. వీళ్ళు ఈ పంపా సరోవరం దగ్గరకు వచ్చినాక ఆ పంపా సరోవరంలో రామచంద్రమూర్తి ఆ సరోవరం చాలా అంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అందులో స్నానం చేసిన తర్వాత అక్కడ కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉన్నప్పుడు లక్ష్మణుడు పక్కనే ఉంటాడు కనుక రాముడు ఏం చెప్తున్నాడంటే, సుందరమైన పంపా సరోవరం చూస్తుంటే ఆ ప్రాంతమంతా నీళ్లతో, వాలుతున్న పక్షులతో, ఏనుగులు వచ్చి నీళ్లు తాగుతున్నాయంట. చాలా ఆహ్లాదకరంగా ఉందంట. రాముడికి ఎక్కడో మనసులో అనిపిస్తుంది నాకు ఏదో శుభం జరగబోతుందని చెప్పేసి. ఆ విధంగా ఉన్నప్పుడు అక్కడ ఏమైంది అంటే కొన్ని పక్షులు, అంటే ఆడ మగ పక్షులు అనుకోండి, నెమళ్ళు, అవి ఏందో అంటే ఆ శృంగారభరితమైన దాంట్లో ఉన్నారు. ఎందుకంటే అది అది వసంతకాలం గనక. అవన్నిటిని చూస్తుంటే రాముడు ఏమనుకుంటాడంటే అన్న లక్ష్మణుడితోటి, లక్ష్మణ అవి చూడు, ఆ మొగ కోడి నన్ను చూసి అంటుంది నీకు భార్య లేదు నాకు భార్య ఉందని చెప్పి తను ఆడకోడితో ఆడుతున్నది, నా మనసు బాధ పెడుతుంది లక్ష్మణ, నేను ఎప్పుడు చూస్తానో ఏమో నా సీతను, సీతను చూ వెతుకుతే దొరుకుతుందా అంటే ఇప్పటివరకు ఇన్ని రోజులు అయిపోయింది, మనకి ఎక్కడ జాడ దొరుకుతలేదు నాయన, నేను చాలా తల్లడిల్లిపోతున్నాను. ఈ వసంత శోభ అంటే కూడా సీతకు ఎంతో ఇష్టము, ఒక్కతి అక్కడ ఉందా తెలియదు, ఉంటే ఈ వసంత శోభను తను ఎంత బాధపడుతుందో, లేదా ఆ రాక్షసుడు సీతను ఎప్పుడో తినేశాడా మనకు తెలియదు అని చెప్పి నిస్పృహ వచ్చేస్తుందన్నమాట. అయితే అప్పుడు లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, నన్ను ఎంతో మనక్షోభకు గురి చేస్తున్నాయి నాన్న ఈ ప్రకృతి అంతా కూడా అంటే, లక్ష్మణుడు ఏమంటాడంటే, అన్న నువ్వు అసలు నువ్వెవ్వరు, దశరథ మహారాజు కుమారుడివి, నువ్వు ఇంత నిస్పృహతో రావడం ఏంటిది? నిజమే ఇక్కడ అన్ని పక్షులు అవన్నీ కూడా వసంత శోభలో అవన్నిటి కూడా, ఎందుకంటే అది ప్రకృతి వాళ్ళకి ఇచ్చిన వరం కనుక అవన్నీ అనుభవిస్తున్నాయి. మనకు మా వదిన లేదు కనుక నువ్వు ఒంటరిగా నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అసలు నీ నిన్ను మించిన వాళ్ళు ఎవరున్నారు? ఎందుకంటే నువ్వు రావణాసురుడిని చంపలేవా? చంపగలుగుతావు, మనకు జాడ తెలుస్తలేదు. ఒక్కసారి మనకు ఎదురుపడ్డాడనుకో వాడు చావడము, సీతమ్మ వారు దొరకడం కూడా జరుగుతుంది అని చెప్పి మనోధైర్యం ఇచ్చేటప్పటికి రాముడు అప్పుడు కొద్దిగా మనసు అనిపిస్తుంది అనమాట. నిజమే నాకు తమ్ముడున్నాడు, నేను ఎవరినైనా జయించగలుగుతాను అని చెప్పి ఆ జాడ తెలుసుకోవాలి మనకు, ఈ సుగ్రీవుడు ఎక్కడ దొరుకుతాడో మనకు అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట.
వృక్షముఖ పర్వతం పైనున్న వానరులు రామలక్ష్మణులను చూసి ఎందుకు భయపడ్డారండి?
ఈ ఋష్యమూక పర్వతం వృక్ష కాదండి, ఋష్యమూక పర్వతం. ఈ ఋష్యమూక పర్వతం పైన సుగ్రీవుడు, తన స్నేహితులు, నలుగురు మంత్రులు, వారితో పాటు హనుమ, తర్వాత కొందరు వానరులు ఉంటారనమాట. ఆ ఋష్యమూక పర్వతం దగ్గర సుగ్రీవుడు ఎందుకుంటాడంటే, వాలి సుగ్రీవుడిని దేశ బహిష్కరణ చేసి సుగ్రీవుడి భార్యను చెరబడతాడనమాట. అయితే అది మనకు ముందు ముందు తెలుస్తుంది ఎందుకు ఈ సంఘటనలు జరిగినాయి అని చెప్పేసి. ఆ ఋష్యమూక పర్వతంలో ఉన్నప్పుడు వానరులందరూ కూడా అది చూసేటప్పటికీ తాను పైకేం చూస్తాడనమాట. వీళ్ళిద్దరూ ధనస్సు తర్వాత బాణాలు పెట్టుకొని వస్తున్నారు, చూడ్డానికేమో ఋషుల మాదిరిగా ఉన్నారు, కానీ యుద్ధానికి వచ్చేటట్టు వస్తున్నారని చెప్పి సుగ్రీవుడు భయపడుతుంటాడు. ఎందుకంటే వాలికి నేను చిక్కుతే మాత్రం నన్ను చంపేస్తాడని తెలుసు, అయితే చూసి గజగజ గజ వణికిపోతూ ఉంటాడు. అయితే వాళ్ళు అతను ఏం చేస్తాడు, అతను భయపట్టిందే కాకుండా వా తతిమ వానరులందరూ చెప్తాడు, వాలి ఎవరినో పంపించాడు, అతను ఋష్యముఖ పర్వతం పైకి వస్తాడు, మనతో యుద్ధం చేస్తాడు, యుద్ధం చేసిండు అంటే మనల్ని తప్పకుండా చంపేస్తాడు అని చెప్పి భయపడుతుంటాడనమాట. అయితే అందరూ కూడా భయపట్టేందంటే ఆ తతిమ వానరులందరూ కూడా ఆ చెట్ల మీదకి పోయి దాచుకోవడము, అక్కడ కొండలలో దాచుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. ఒక్కడే ఒక్క వ్యక్తి హనుమ భయపడతలేడు. హనుమ సుగ్రీవుడికి మంత్రి. అయితే హనుమ ఏం చేస్తాడంటే అడుగుతాడు, అసలు నువ్వు ఎందుకు భయపడుతున్నావు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, తెలిసిన తర్వాత కూడా నువ్వు భయపట్టాలి. రెండోది నీకు తెలిసిందే, ఈ ఋష్యముఖ పర్వతం పైకి వాలి రాడు, నువ్వు ఎందుకు ఇంత ధైర్యపడుతున్నావు, ప్రాణం పోతుందా అన్నట్టుగా బాధపడుతున్నావు, ఇది జరిగే పని కాదు అని చెప్తూ ఏమంటాడంటే, నీ వానర బుద్ధి పోలేదు అంటాడనమాట. అంటే హనుమ కూడా వానరుడే, కానీ అంటే చపల చిత్తం కదా వానరం, అది ఇక్కడ ఒక దగ్గర ఒక నిమిషం ఉండదు. నీ చపల చిత్తంతో నువ్వు బా బాధపడుతున్నావు, నువ్వు రాజువు మాకు, నువ్వే ఆ విధంగా ఆలోచనిస్తే నీ సహచరులందరం మేమెట్లా ఇదవుతాము, మా అందరికీ కూడా నిస్పృహ వస్తుంది, నువ్వు ఇట్లా చేయకూడదు, ధైర్యంగా ఉండు అని చెప్తాడనమాట. ధైర్యంగా ఉండు అని చెప్పేటప్పటికీ అప్పుడు ఏమంటాడంటే సుగ్రీవుడు, హనుమ ఒక పని చెయ్యి, నువ్వు ఏదో ఒక రూపంలో అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వాళ్ళ నుంచి తెలుసుకో, అసలు వాళ్ళు ఎవ్వరు, ఎందుకు వచ్చారు, వాలి పంపించాడా లేకపోతే అడవులలో ఎందుకు తిరుగుతున్నారు, అందులోకి చూడ్డానికేమో సన్యాస రూపంలో ఉన్నారు, ధనస్సు ఇవన్నీ ఉన్నాయి, అంటే వాళ్ళు క్షత్రియులా లేకుంటే ఎవరు మాయా రూపంలో ఉన్నారా ఏంటో నువ్వు కనుక్కో అని చెప్పి హనుమాకు చెప్పేటప్పటికి హనుమ సరే ప్రభు మీరు ఏం చింతపడకండి, నేను పోయి తెలుసుకుంటానని అంటాడనమాట.
అలాగే గురుగారు, ప్రభు చెప్పిన మాటలతో హనుమ రామలక్ష్మణుల దగ్గరికి ఎలా వెళ్ళాడు?
అయితే హనుమ ఏం చేస్తాడంటే అసలు వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. ఇప్పుడు మనం మనకు ఎవరి గురించి అన్న తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం, డిటెక్టివ్ అంటారు కదా. ఆ డిటెక్టివ్ అనేవాడు ఎలా ఉంటాడు, మారువేషంలో వెళ్ళడమో లేకపోతే డైరెక్ట్గా పోతే తెలుసుకుంటాడా తెలుస్తుందని చెప్పేసి చేయడమో ఇవన్నీ చేస్తుంటాడు. ఆ విధంగా హనుమ కూడా ఏం చేస్తాడంటే ఒక సన్యాస రూపం ధరిస్తాడు. సన్యాస రూపం ధరించి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ చూసేటప్పటికి ఇతను ఏంటంటే ముందు వెళ్ళేమో హనుమ వాళ్ళను వాళ్ళు ఎవరో తెలుసుకోవాలనుకుంటాడు అని మారువేషంలో వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఎప్పుడైతే రాముణ్ణి చూసేటప్పటికి లక్ష్మణుని చూసేటప్పటికి ఆ వర్చస్సు వాళ్ళు అదంతా చూసేటప్పటికి అతని లోపల మార్పు చెందుతుందన్నమాట. అంటే వీళ్ళు ఎవరో ఏంటి ఎందుకు వచ్చారో అని చెప్పి వాళ్ళని అడగడం మొదలు పెడతాడనమాట. మీరు ఎవరండి, ఎందుకు వచ్చారు, ఈ అడవులలో ఎందుకు తిరుగుతున్నారు, ఇక్కడ క్రూర జంతువులు ఉంటాయి, మిమ్మల్ని చూస్తుంటేనేమో మీరు ఒక సాధు వేషంలో ఉన్నారు, ఏంటిది మీరందరూ అని చెప్పి అడుగుతుంటే అప్పుడు రాముడు ఏంటంటే, రాముడు అంటే ఇక్కడ ఏందంటే మనకు రాముడు ఒక రాజు, ఎవరో వచ్చారు, రాగానే అందరితోటి అన్నీ మాట్లాడకూడదు రాజన్నవాడు, ఎందుకంటే కొన్ని సీక్రెట్స్ అతనికి తెలుస్తాయన్న అభిప్రాయంతో ఉంటారు. ఆ విధంగా ఉన్నప్పుడు అతను లక్ష్మణుడి దిక్కు తిరిగి చూస్తాడనమాట. అయితే లక్ష్మణుడి దిక్కు తిరిగి చూసేటప్పటికి లక్ష్మణుడే హనుమాతోటి మాట్లాడడం మొదలు పెడతాడనమాట. ఆ విధంగా ఈ సన్యాస రూపంలో వచ్చి వీళ్ళని తెలుసుకోవాలని వచ్చిన హనుమ అంటే అక్కడే మనకు అనిపిస్తుంది. అంటే ప్రతి మనిషి జీవితంలో టర్నింగ్ పాయింట్ అంటారు కదా, అట్లా హనుమ జీవితంలో కూడా అది టర్నింగ్ పాయింట్ అయ్యి ఆ రోజు రాముణ్ణి చూసిన ఆ యొక్క శుభగడి అనుకోండి, ఆ ఆ క్షణం ఎలాంటిదో మనకు తెలియదు. ఆ క్షణంలో హనుమ రాముణ్ణి చూడడము, రాముడికి దాసుగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉంటున్న హనుమాను మనం ఎల్లవేళలా ఈ మనం కూడా హనుమాను ప్రార్థిస్తే చాలు రాముడు సంతోషిస్తాడు, రాముణ్ణి ప్రార్థిస్తే హనుమ సంతోషిస్తారని పెద్దలు చెప్తుంటారు. కనుక ఈ హనుమత్ దర్శనం ఇక్కడి నుంచి మనకు మొదలైతే మనకి ఈ మూడు కాండలే కాదండి, ఈ రోజు కూడా మనకు అన్నీ తెలుస్తూ అన్నీ ఈ జీవితంలో కూడా మనకు తెలుస్తుంది. కనుక ఇక్కడి నుంచి మనం కూడా హనుమాతో పాటు మనము ప్రయాణం చేస్తాం.
గురుగారు, హనుమ రామలక్ష్మణులతో ఎలా సంభాషించారు?
హనుమ ఏం చేస్తాడంటే వాళ్ళని చూసేటప్పటికి, వాళ్ళ వర్చస్సు చూసేటప్పటికి చూడ్డానికేమో సన్యాసి మాదిరిగా ఉన్నారు, నారబట్టలు కట్టుకొని ఉన్నారు, కానీ ధనస్సు ఉంది. ఇవన్నీ చూసేటప్పటికి అతనికి అర్థం కాదు అసలు ఏంటిది వీళ్ళు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి. అందు గురించి ఏం చేస్తాడంటే హనుమ మీరు ఎవరో అని అడుగుతాడనమాట. అయితే ఇక్కడ మనం ఎప్పుడు కూడా చూస్తున్నాం, మనం వనవాసంలో వచ్చినప్పటి నుంచి రాక్షసులు కనబడ్డా కానీ ఋషులు కనబడ్డా కానీ రాముడు ఎక్కడ కూడా, రాముడు కానీ లక్ష్మణుడు కానీ సీతమ్మ వారు కానీ ఎక్కడ అబద్ధం ఆడరు. వాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు అతను ఈ డిటెక్టివ్ మాదిరిగా వచ్చేసి గూఢాచారి మాదిరిగా వచ్చి వీళ్ళు ఎవరో తెలుసుకుంటున్నప్పుడు నిజంగా మనలాంటి వాళ్ళైతే మనం అన్నీ బయట పెట్టాం. అసలు నువ్వెవరయ్యా, నీ ముందు నీ గురించి మాకు చెప్పు, ఆ తర్వాత మేము చెప్తామంటారు. రాముడు అట్లా కాదు. అయితే లక్ష్మణుడు దిక్కుగా చూసేటప్పుడు లక్ష్మణుడు చెప్తాడు, మేము అయోధ్య పురవాసులము, మా అయోధ్యను ఏలిన దశరథ మహారాజు కుమారులము, వీరు దశరథ మహారాజు పెద్ద కుమారుడు, తండ్రి ఆజ్ఞ కొరకు వనవాసం చేయడానికి వచ్చాడు. అయితే ఈ వనవాసం చేయడానికి వచ్చిన రాముడితో పాటు నేను వారి అనుజుడును, తమ్ముణ్ణి, నేను నేను వారి బాటలో వచ్చాను. అంతేకాకుండా తనను అనుసరిస్తూ వచ్చిన మా వదిన సీతమ్మ వారు కూడా వచ్చింది. అయితే ఈ సీతమ్మ వారిని ఎవరో ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. ఈ రాక్షసుడు ఎవరో మాకు తెలియక మేము వెతుకుతా ఉన్నాము, ఎక్కడ ఉంటారో ఏముంటారో తెలియకుండా మేము వెతుకుతున్నాము అని చెప్తుంటే హనుమ కూడా అంత గొప్పగా మాట్లాడుతుంటే రాముడు ఎందుకు మాట్లాడాడంటే రాముడికి అర్థమవుతుంది ఏంటంటే ఇతను ఏదో మారువేషంలో వచ్చి మనల్ని తెలుసుకుంటున్నాడు. ఏదంటే మారువేషంలో వచ్చిన వాళ్ళను మనం కూడా మాట్లాడడానికి జంకుతాం, అందుగురించి లక్ష్మణుడితోటే మాట్లాడిపిస్తాడు. అయితే రాము ఆ హనుమ యొక్క మాట తీరు ఎలా ఉందంటే బ్రహ్మాండమైన వ్యాకరణం ఉందంట.
బ్రహ్మాండమైన భాష ఉందంట. ఆ భాష అది చూసిన తర్వాత రాముడే అంటాడనమాట లక్ష్మణుడితోటి, ఏమని లక్ష్మణ, ఇతను ఎవరో మహాపండితుడు మాదిరిగున్నాడు, తర్వాత ఇతని వ్యాకరణం కూడా ఎంత గొప్పగా ఉంది, ఇతని భాషా ప్రావీణ్యుడుగా ఉన్నాడు, ఇతనికి మనం అన్నీ చెప్పొచ్చు నాయన అని అనేటప్పటికీ లక్ష్మణుడు ఇవన్నీ చెప్తూ మేము సుగ్రీవుడిని వెతుకుతూ వచ్చాము. అంటే ఇక్కడ చూడండి, రాముడు సుగ్రీవుడి దగ్గరకు వస్తున్నాడు, సుగ్రీవుడు రాముడి దగ్గరకు వస్తలేడు. సుగ్రీవుడిని వెతుక్కుంటూ వస్తున్నాము, ఎందుకంటే సుగ్రీవుడితో మాకు పని ఉంది, వారి వారితోటి మేము స్నేహం చేయాలి, ఎందుకంటే మా వదిన ఒక రాక్షసుడు ఎత్తుకపోయాడు, ఆ రాక్షసుడి జాడ తెలియదు, ఆ రాక్షసుడి జాల జాడ తెలియాలంటే సుగ్రీవుడే సహాయపడగలుగుతాడని చెప్పి కబంధుడని ఒక రాక్షసుడు చెప్పాడు. అందు గురించి మేము సుగ్రీవుడి కొరకు వెతుకుతున్నామని చెప్పేటప్పటికి అప్పుడు హనుమ కూడా ఏమవుతుందంటే, హనుమాకు కూడా అనిపిస్తుంది అనమాట, మా ప్రభువుని వెతుకుతూ వీళ్ళు వచ్చారని చెప్పేసి. అతను కూడా ఏం చెప్తాడంటే, అతను మా ప్రభువేనండి, మాకు రాజు వానరులకు, మేము నేను అతని మంత్రిని, ఎందుకంటే కానీ మా యొక్క ప్రభువు కూడా తాను కూడా ఒక స్నేహితుడి కొరకు వెతుకుతున్నాడు, ఎందుకంటే అతనికి ఎవరన్నా తనకు అంగబలంతో ఉండే స్నేహితుడు అవసరం ఉన్నది. ఎందుకంటే వా సుగ్రీవుడు అన్న వాలి రాజబహిష్కరణ చేసి సుగ్రీవుడి భార్యను తను చెరబట్టాడు రుమను, అందు గురించి తను చాలా బాధపడుతూ ఇక్కడ ఋష్యముఖ పర్వతం పైనే ఉన్నాము అని చెప్పి అనేటప్పటికీ రాముడు వీళ్ళంతా కూడా ఆ మాటలలో ఒక రకమైన అనుబంధం ఏర్పడుతుందన్నమాట. ఏర్పడిన తర్వాత హనుమ ఏమంటాడంటే, మీరు ఆ ఋష్యముఖ పర్వతం పైకి వెళ్తే మనకు సుగ్రీవుడు కలుస్తాడు, నేను తీసుకెళ్తానంటాడు. అని ఏం చెప్తాడంటే, అప్పుడు మొట్టమొదటిసారిగా మనము ఎప్పుడైతే సుమంత్రుడు గంగానది ఒడ్డుకు తెచ్చే వరకు రథంలో ఉంటాడు, అక్కడికించి ఇక్కడికి వచ్చే వరకు కూడా రాముడు కాలిబాటలోనే వస్తున్నాడు, కానీ ఎక్కడ కూడా గుర్రాలు ఎక్కినట్టు కానీ మనకు రథాలు ఎక్కినట్టు లేదు. కానీ ఇక్కడ ఇప్పుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి హనుమ ఏం చేస్తాడంటే తన యొక్క రూపాన్ని ఆ యొక్క సా సాధు రూపం వదిలేసేసి వానరూపం ధరించి, నేను ఏ రూపం అంటే ఆ రూపం ధరించగలుగుతాను, మిమ్మల్ని నేను పరీక్షించడానికి వచ్చాను, కానీ మిమ్మల్ని పరీక్షించేంత విద్వత్తు నా దగ్గర లేదు, మిమ్మల్ని చూస్తుంటే మీరు మహా గొప్పవాళ్ళుగా ఉన్నారు, నేను సుగ్రీవుడి దగ్గర తీసుకెళ్తాను అని చెప్పి మొట్టమొదటిసారిగా రాముణ్ణి తన పైన భుజాలపైన ఏ తీసుకుంటాడు. కుడి భుజం పైన రాముడు, ఎడం భుజం పైన లక్ష్మణుని తీసుకొని పోతాడు. అంటే చూడండి, ఇప్పటి వరకు రాముణ్ణి ఒళ్ళో పెట్టుకుంది తన తల్లులు తండ్రి మాత్రమే. కానీ ఇప్పుడు హనుమ ఆ అదృష్టం వచ్చింది. ఎవరికి రాని అదృష్టం హనుమకు రావడానికి కారణం ఏంటంటే, హనుమ ముందు ముందు మనకు తెలుస్తుంది రాముడికి ఎంత దాసుడుగా ఉన్నాడో, ఎంత బంటుగా ఉన్నాడో. అందుగురించే రాముడు అతని పైన ఎక్కి ఆ సుగ్రీవుడి దగ్గరకి వెళ్ళడానికి ముందుకెళ్ళారనమాట.
అలా ఆ పైకి ఆ ఋష్యముఖ పర్వతానికి హనుమ తీసుకొని వెళ్తున్నాడండి. తీసుకొని వెళ్తుంటే త్యాగరాజస్వామి ఒక కీర్తనలో హనుమాన్ కీర్తిస్తే ఏమంటాడంటే, నువ్వు ఎంత అదృష్టవంతుడివి హనుమ, రామలక్ష్మణులను నీ పైన నీ ఒళ్ళో పెట్టుకొని నీ భుజాలపైన పెట్టుకొని తీసుకొని లేవు, ఆ దశరథ మహారాజు కన్నా కూడా నువ్వే అదృష్టవంతుడివా, కౌసల్యమాత కన్నా కూడా నువ్వే అదృష్టవంతుడివా అంటాడు. అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా అండి రామనామ సంకీర్తనంలో ఉన్న గొప్ప గొప్ప ఇది ఏంటంటే, మనకిప్పుడు మనం ఎవరైనా అమ్మవారిని పూజ చేస్తామనుకోండి, అమ్మవారి కరుణనే ఉంటుంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని మనం ఎక్కువగా ఆరాధించామనుకోండి, వెంకటేశ్వర స్వామి ఆరాధనే ఉంటుంది. కానీ ఇక్కడ ఈ కిష్కింధకాండ నుంచి మొదలైన రామ హనుమ యొక్క బంధము, మనము రాముణ్ణి కీర్తిస్తే హనుమ మనకు తోడుంటాడు, మనం హనుమాన్ కీర్తిస్తే రాముడు మనకు తోడుంటుంది. అంటే ఏమంటారు, మనం ఒక్కరిని కీర్తిస్తే ఇద్దరు మనల్ని మనల్ని మన మనకు ఆశీర్వచనం ఇస్తారు. ఆ అనుబంధం ఆ రోజే కాదండి, ఇప్పటికీ కూడా అలాగే మనకు ముందుకు వెళ్తుంది. ముందు ముందు అందరికీ కూడా శుభం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడికేంచే రాముడు మనసు చాలా తేలికబడ్డది, నాకు ఒక మంచి జరగబోతుంది, ఒక శుభం జరగబోతుందన్న భావన రాముల్లోకి వచ్చేసేసింది. ఎందుకంటే నిన్న నిన్నటి వరకు రాముడు అరణ్యకాండ అంతా కూడా మనం చూసాం, ఎంత దుఃఖపడుతున్నాడు, ఎంత ఏడుస్తున్నాడు, చెట్టును, పక్షిని, గోదావరి తల్లిని అందరినీ ప్రార్థిస్తూ పోయాడు. నా సీత ఎక్కడుంది, నా సీత ఎక్కడుందని ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. రాక్షసుడైన కబంధుడు ఆ తప శాప విమోచనం తర్వాత రాముడికి దారి చూపెట్టాడు. అంటే మన జీవితాలలో కూడా మీరు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు మనకు దారి చూపెడతారు. ఒక మనకు స్కూల్లో టీచరే కావచ్చు, లేదా కాలేజ్లో ఒక లెక్చరరే కావచ్చు, లేదా మనకు ఉద్యోగం రావడానికనో లేకపోతే ఇంకొక దానికో ఇంకొక దానికి ఎవరో దారి చూపెడతారు. అందుగురించే రామచంద్రమూర్తి లక్ష్మణుడితో ఎన్నోసార్లు అంటాడు, నాయనా లక్ష్మణ, ఈ కబంధుడు మనకు దారి చూపెట్టడం వల్లనే మనం సుగ్రీవుడి దా వెతుకుతూ పోతున్నాము, కబంధుడు మనకు కనబడకపోతే ఎలా ఇంకెక్కడ తిరిగే వాళ్ళమో మనకు తెలియదు నాయనా అని చెప్తాడు. అంటే చేసిన మేలును మర్చిపోకూడదని అడుగడుగున రామచంద్రమూర్తి మనకు నేర్పిస్తూనే ఉన్నాడు. కానీ ఏంటంటే మన దురదృష్టము ఈ కాలంలో మనం చేసిన మేలును మనం నెక్స్ట్ నిమిషంలోనే మనం మర్చిపోతాం. ఎవరైనా చేస్తే గుర్తుపెట్టుకోము. ఎందుకంటే అది నలుగురికి చెప్పుకుంటే అయ్యో వాళ్ళ వాళ్ళ సహాయం తీసుకొని ఇతను పైకి వచ్చాడని అనుకుంటారేమో, నా విద్వత్తు లేదేమో, నేను గొప్పవాడిని కాదనను అన్న భావన ఉంటుంది. కనుక ఈ భావన పోవడానికే మనకు రామాయణం అడుగడుగునా నేర్పిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
గురుగారు, రామాయణం గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారండి, మీకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
చూశారు కదండి, ఇది ఇవాల్టి SRIRAMA KATHANU VINARAYYA ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.